హాయ్ అండి, welcome back to our channel. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నిన్నైతే టైలరింగ్ క్లాసెస్ స్టార్ట్ చేస్తానని ఫుల్ లెంత్ వీడియో అయితే అప్లోడ్ చేశాను కదండి. ఈరోజు ఫస్ట్ డే అనమాట, ఫస్ట్ క్లాస్ అండి. నేను హెమ్మింగ్తో స్టార్ట్ చేస్తున్నానండి. అంటే హెమ్మింగ్ లేకపోతే హుక్స్లు తాళ్ళు వేయడం రాకపోతే కనుక మనం ఎన్ని కుట్టినా కానీ వేస్ట్ అండి. అందుకనేసి నేనైతే ఫస్ట్ అయితే హెమ్మింగ్ ప్రాసెస్ నేర్పిస్తున్నాను. దాని గురించి అయితే నేను ఇలాగ సూదిలోకి రెండు పేటల దారం అయితే ఎక్కించానండి. ఇలా అంటే నేను వైట్ కలర్ క్లాత్ అయితే తీసుకున్నానండి. మీకు అందరికీ క్లియర్గా కనిపించాలనేసి దీనికైతే పింక్ పింక్ కలర్ థ్రెడ్ అయితే ఎక్కించాను. ఓకేనండి, ఇది హెమ్మింగ్ ఎలా చేయాలన్నది చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే మనకి బ్లౌజ్కి ఇలా ఫోల్డింగ్ అయితే ఉంటది కదండి, అంటే ప్లేన్ బ్లౌజ్కి అండి. ఇప్పుడైతే డిజైనర్ బ్లౌజ్ కట్ అయితే హెమ్మింగ్ అయితే ఉండదు, ప్లేన్ బ్లౌజ్కి అయితే హెమ్మింగ్ ఉంటది అనమాట. జస్ట్ ఇలాగా మనం హెమ్మింగ్ అన్నది ఎంత నీట్గా చేస్తే బ్లౌజ్ అంత నీట్గా కనిపిస్తుందండి. అందుకనేసి మీకు చూపిస్తున్నాను. ఇలాగా రెండు పేటలు అయితే ఎక్కించుకోవాలండి. దారం అయితే ఎక్కడ కూడా చిక్కులు అడగకుండా చూసుకుని ఒక రెండు కుట్లు కుట్టిన తర్వాత మళ్ళీ మనం ఇదే ఎక్కడైతే కుట్టామో అక్కడే సూది దింపి ఇలా అయితే ముడి వేసుకోవాలన్నమాట. ఆ ముడి వేసుకోవడం వల్ల ఏంటంటే అండి, మనకి బ్లౌజ్ చిరిగిపోయినా కానీ హెమ్మింగ్ అయినది కూడదండి, అంత స్ట్రాంగ్ ఉంటదన్నమాట. ఇలాగా మీరు హెమ్మింగ్ చేయండి. మీకు ఏమన్నా డౌట్ కానీ వస్తే కనుక నాకు కామెంట్ అయితే చేయండి. నేను కామెంట్ చేస్తే అందులో ఉన్న ఏమన్నా తప్పులు గట్టా ఉంటే కనుక నేను సెకండ్ వీడియోలో అయితే కరెక్ట్ చేస్తానండి. ఓకేనండి, ఇదైతే హెమ్మింగ్ ప్రాసెస్ అండి. ఇలాగ మనం ముడేసుకోవడం వల్ల చాలా నీట్గా మనకి బ్లౌజ్ కూడా చాలా నీట్గా కనిపిస్తుంది అనమాట. మీకు బ్యాక్ సైడ్ చూపిస్తున్నాను చూసారా, చిన్ని చిన్ని చుక్కల్లా కనిపిస్తున్నాయి కదా. ఈ ఇంతే రావాలండి, మరి ఎక్కువ రాకూడదు. ఎక్కువ రావడం వల్ల ఏంటంటే మనం లోపల దారం బయటికి క్లియర్గా కనిపిస్తుంది అనమాట. చిన్ని చిన్ని చుక్కల్లా రావాలన్నమాట. సో ఇలా వస్తే కనుక చాలా బాగుంటది హెమ్మింగ్ ప్రాసెస్. నేను ఇప్పుడు మీకు హుక్స్ వేయడం కూడా నేను చూపిస్తానండి. హుక్స్ అండ్ తాడు కూడా బటన్ కూడా మీకు స్టిచ్ చేసి చూపిస్తాను. ఓకేనండి, ఇదైతే నేను ఇక్కడతో ఆపేస్తున్నాను. మీకు ఈ వీడియోలో అయితే క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. హుక్స్ వేయడానికి అయితే అండి మనం నాలుగు పేటలు అయితే దారం ఎక్కించుకోవాలన్నమాట. ఇలాగా నాలుగు పేటలు దారం తీసుకోవాలి. నాలుగు పేటల దారం అయితేనే మనకి హుక్స్లన్నా తాళ్ళన్నా చాలా స్ట్రాంగ్గా ఉంటాయండి. ఓకేనండి, ఇలాగా నాలుగు పేటలండి. మీరు ఇలా చూడండి, నాలుగు పేటలు దారం ఎక్కించుకోవడం వల్ల చాలా అంటే చాలా స్ట్రాంగ్గా ఉంటది, హుక్స్ అన్నది ఊడకుండా ఉంటది అనమాట. మీకు ఫస్టే చెప్తున్నాను. ఇది ఏంటంటే ఇప్పుడు మనం తాడేద్దామండి ఫస్ట్ అయితే. ఇలాగ మనకి సూది ఇలాగ కింద నుంచి ఇలాగా ఇక్కడ ఇలా దించిన తర్వాత మళ్ళీ ఇక్కడ నుంచి ఇలాగండి, మళ్ళీ మళ్ళీ సేమ్ కుట్టిన కాడ కాకుండా పక్కన ఒక కుట్టు పక్క ఒక చిన్న గీత పక్కన మనం మళ్ళీ కుట్టిన కాడ నుంచే తీయాలండి. ఇక్కడ కూడా సేమ్ అంతేనమాట. సేమ్ అటు ఇటు కూడా ఇలా కుట్టేసుకోవాలి. అటు ఇటు ఇలా మూడు సార్లు అటు మూడు సార్లు ఇటు కుట్టాలండి. కుట్టిన తర్వాత మనకి చాలా నీట్గా ఉంటది అనమాట తాడన్నది. ఇది ఇది చూసారా, ఇది మనకి సూది ఇటువైపు కాకుండా ఇటువైపు అయితే గుచ్చుకుంటది కదండి, ఇటువైపు కాకుండా మనకి ఇటువైపు అయితే మనకి ఈజీగా ఉంటది అనమాట. ఇటు సైడ్ నుంచి ఇలా ఈ థ్రెడ్ మధ్యలో పెట్టేసి ముడి వేసినట్టు వేయాలన్నమాట. ఇలా మనకి ఇటు సైడ్ నుండి అనుకోండి, ఇటు సైడ్ నుండి అనుకోండి మనకి క్లాత్ లో గుచ్చుకుపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అందుకనేసి బ్యాక్ నుంచే మనం ఇలాగా చెయ్యాలండి. ఇలా చేయడం వల్ల చాలా అంటే చాలా బాగుంటది. ఇది చిన్న క్లాత్ వల్ల నాకు ఎక్కువ అవ్వట్లేదు, అదే ముడత పడిపోయినట్టు అయిపోతుంది. బ్లౌజ్ కట్ అయితే ఈజీగా వేసేయచ్చండి ఇలా అన్నమాట. చూసారా, ఇగో కుట్టిన తర్వాత మనకి జడ అల్లినట్టు వస్తుంది అనమాట అండి. ఇలాగ ఒక నేను ఏదైతే ప్రాసెస్ చెప్పానో అలాగా పది ముళ్ళు కిందన్నా వెయ్యాలి. వేస్తే కనుక చాలా గట్టిగా ఉంటది, స్ట్రాంగ్గా ఉంటది, తెగదనమాట. కొంతమంది అయితే చాలా లూజ్గా వేస్తారండి, వెంట వెంటనే తెగిపోతుంది. ఈ ప్రాసెస్లో అయితే మనకు అస్సలు తెగదండి థ్రెడ్ అన్నది. ఒక పది స్టిచ్చెస్ అన్నా వేయాలన్నమాట. అలాగా వేయడం వల్ల మనకి చాలా బాగా ఒకసారి అదే తాడైతే ఉంటదండి. ఇలా మనం లాస్ట్లో అయితే మనం ఇలా తిరిగేసేసి ఇలా ముడి వేసుకోవడమే. ముడి వేసుకుని థ్రెడ్ కట్ చేసేసుకుంటే మనకి ఈ తాడన్నది అలా స్టిక్గా ఉండిపోద్ది అనమాట. చూసారా, ఇదిగో తాడు ఎక్కడ కూడా మీకు జడల్లినట్టు వస్తుందండి. ఇంతకు మించి చాలా బాగుంటది, తెగదనమాట. సో ఇప్పుడైతే మీకు మళ్ళీ హుక్స్ వేయడం చూపిస్తాను. హుక్స్కి కూడా సేమ్ ఇదే నాలుగు పేటలే ఉండాలండి. రెండు పేటలు గట్టా ఎక్కిస్తారు కొంతమంది, రెండు పేటలు అయితే కాదు, నాలుగు పేటలు థ్రెడ్ ఉండడం వల్ల స్టిక్గా చాలా స్ట్రాంగ్గా ఉంటది అనమాట. ఓకేనండి, నేను హుక్స్ కూడా వేయడం నేర్పిస్తాను. ఇదండి హుక్స్. మనం ఎప్పుడు కూడా మనం హుక్స్ని అయితే స్ట్రాంగ్గా మనం పట్టుకోవాలి. ఫస్ట్ పట్టుకుంటే మనం పట్టుకుంటేనే ఇది స్ట్రాంగ్గా ఉంటది అనమాట. ఫస్ట్ అయితే ఇలా మనం బ్లౌజ్కి వేస్తాం కాబట్టి ఇలాగే వేస్తామండి. అంటే ముడి పైకే రా లోపలే ఉంటది కాబట్టి ఇలాగే వేసిన తర్వాత జస్ట్ తాడుకి అయితే ఎలాగే వేస్తామో అలాగే ఇలా ముడి పడకుండా, థ్రెడ్ అయితే ముడి పడకుండా చూసుకోండి. చూసుకుంటే మీకు ఈజీగా అన్నది వస్తుందండి. ప్రతి దానికి కూడా సేమ్ ఇదే ప్రాసెస్ అండి. ముడి వేయాలి. ముడి వేయకపోతే గనక ఆ హుక్స్ అన్నది లూజ్ అయిపోయి ఊడిపోద్ది అనమాట. అది ఊడిందంటే ఇంకా మనకి అంటే కస్టమర్ కూడా చెప్తా ఉంటారు హుక్స్లు ఊడిపోతున్నాయి దుర్గా అనేసి అన్నట్టుగా. మనం అది ఊడకుండా ఉండాలంటే చాలా స్ట్రాంగ్ వేయాలి. ఇక్కడ అయిపోయిన తర్వాత మనం తల దగ్గర ఇక్కడండి, ఇక్కడ ఇటు సైడ్ ఒక నాట్ పెట్టాలి. ఓకేనండి, మీకు క్లియర్గా అర్థమవుతుందా? ఇటు సైడ్ ఒక నాట్ పెట్టాలి. అదే సేమ్ ప్రాసెస్లో ఇటు సైడ్ కూడా నాట్ పెట్టాలి. ఈ థ్రెడ్ ఏదై ఈ థ్రెడ్ ఏదైతే ఉందో ఇది హుక్స్ ఇలా తీయాలన్నమాట. సెంటర్ పాయింట్ లోంచి తీస్తే కనుక మనం హుక్స్ అయితే కదలదనమాట, ఇలాగా స్ట్రాంగ్గా ఉంటదండి. అర్థమవుతుందండి ఇది. ఇంకా మనం ఒకసారి అయితే అటు ఇటు కుట్టాం కదా, ఇంకా అవసరం లేదనమాట. ఒకసారి ఇటువైపు ఒకవైపు కుట్టేసి మనం ఇలా మూడు అన్నది వేసేసుకోవచ్చండి. చాలా స్ట్రాంగ్గా వస్తుంది హుక్స్ అన్నది. నేను అన్ని కూడా పింక్ కలర్ దారం వైట్ కలర్ క్లాత్ మీద మీకు చూపిస్తున్నాను, ఎందుకంటే క్లియర్గా మీకు అర్థమవుతుందని. ఓకేనండి, ఇది ఇక్కడ అయిపోయిన తర్వాత యాజ్ it is గా మనం ఇక్కడ ఎలా అయితే స్టిచ్ చేసామో సేమ్ అలాగే అన్నమాట. చాలా మంది అనుకుంటారు హుక్స్లు కూడా కుట్టడం రాదని వీడియో పెట్టారా అన్నట్టుగా. అదేం కాదండి, నేర్చుకున్న వాళ్ళు ఫస్ట్ నుంచి నేర్చుకుంటే చాలా బెనిఫిట్ ఉంటది టైలరింగ్ లోని. అంటే సగం వచ్చి సగం రాకుండా ఉన్నదంటే సగం నేర్చుకుని కూడా చాలా వేస్ట్ అయిపోద్ది అనమాట. అందుకనేసి నేను ఫస్ట్ నుంచి కూడా టైలరింగ్ నేర్పిస్తాను అన్నాను. నేను నేర్చుకున్నప్పుడు అయితే నాకైతే ఎవరు ఇలా చెప్పలేదండి. నేను ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా మీకు టైలరింగ్ క్లాసెస్ అన్నది నేర్పిస్తాను అనమాట. మీకు ఏమన్నా డౌట్స్ వస్తే కనుక కామెంట్ అయితే చేయండి. ఇప్పుడు హుక్స్ అయితే ఇలా స్టిచ్ కుట్టాం కదండి, చూసారా అస్సలు కదలదనమాట, చాలా స్ట్రాంగ్ ఉంటది. మనకి బ్లౌజ్ చిరిగిపోలేమో కానీ హుక్స్ అయితే ఊడదనమాట.
సో ఇది అండి. తర్వాత మూడు అయితే ఇలా మనం అదే పాడుకేసాం కదా, సో అలాగే ఇలా ముడేసేసుకుని థ్రెడ్ కట్ చేసేసుకోవడమే. చాలా ఈజీగా ఉంటదండి నేర్చుకున్న వాళ్ళకైతే. ఓకేనండి. ఇప్పుడైతే నేను బటన్ వేయడం నేర్పిస్తాను. ఇప్పుడైతే ఈ బటన్ అయితే కుట్టడం ఎలాగో చెప్తానండి. ఇది వైట్ బటన్ అనమాట. మీకు వైట్ క్లాత్ మీద కనిపించదు కదా, అందుకని చూపిస్తున్నాను. సో ఇదైతే బటన్ అయితే యాజ్ it is గా మనం ఇలా కుట్టేసుకోవడమేనండి. అంటే ఈ బటన్కి నాలుగు హోల్స్ ఉంటాయి కదండి, ఇది అటు సైడ్ ఇటు సైడ్ ఇటు సైడ్ అటు సైడ్ కుట్టడమే అలాగా. చూసారా, ఇలాగా కుట్టిన తర్వాత మనం ఈ బటన్ ఈ ఈ కింద నుంచి దారం అయితే ఇలా సైడ్కి రావాలండి. ఇలా సైడ్కి వచ్చిన తర్వాత దీనికి మనం బటన్కి ఇలా ముడేయాలన్నమాట. ఇలా పట్టుకుని ఇలా ముడేయడం వల్ల ఏంటంటే బటన్ చాలా స్ట్రాంగ్గా ఉంటదండి. ఈ బటన్ స్ట్రాంగ్గా ఉండడం వల్ల మనకి చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయి, బటన్ బేగా తెగదు. ఓకేనండి. అప్పుడు ఇంకా ఇలా స్టిచ్ చేసాం కదండి, మనం ఇలా కూడా ముడి వేసాము. జస్ట్ ఇలా తిప్పేసుకుని మనం ముడేసేసుకోవడమే. ఓకేనండి. బటన్ అయితే ఇలా స్టిచ్ చేసాం కదండి. ఈ బటన్ కి కాజా అయితే మనం స్టిచ్ చేస్తున్నాము. అంటే ఇప్పుడైతే కాజా మిషన్స్ బటన్ మిషన్స్ వచ్చేసాయి, కానీ అప్పుడైతే మేము ఇలాగే కుట్టేవాళ్ళం అనమాట. జస్ట్ సీజర్ తోటి అండి ఇలా నాటు పెట్టేసుకోవడమే. నాటు పెట్టేసుకుంటే చూసారా, ఇది చిన్న కన్నం వచ్చింది కదా. సో ఈ కన్నుని మనం ఇలా మనం ఇందాక మనం కుట్టాం కదండి, అదే ఉక్సులు కుట్ తాళ్ళు కుట్టాం కదా, సేమ్ అదే ప్రాసెస్ అన్నమాట. అదే ప్రాసెస్ లో మనం కుట్టేసుకోవడమే. కాజా అయితే మనం ఇలా కుట్టుకోవాలండి. చూసారా, కుట్టేసిన తర్వాత థ్రెడ్ అయితే యాజ్ it is గా మనం బ్యాక్ తీసుకుని ఇక్కడైతే మనం ముడి వేసేసుకోవడమే.
అంటే ఉక్సులు అంటే కాజాల పని, అదే వీటి పని ఉండదండి. బటన్స్ అండ్ కాజా వేయడానికి మనకేం అవసరం ఉండదు. కానీ ఎప్పుడన్నా యూనిఫామ్ గట్టా స్టిచ్ చేసినప్పుడు అయితే కన్ఫామ్గా వేయాలి కదా. సో అందుకనేసి ఇదైతే నేను చెప్పానండి, అంతకు మించి ఏం కాదు. మీకు ఇదిగో చూసారా, మనం హెమ్మింగ్ ప్రాసెస్ నేర్చుకున్నాం ఈ రోజైతే. తాడు, హుక్స్ అండ్ కాజా, బటను ఇవైతే ఈ రోజు క్లాసెస్ అండి. రేపు అయితే వేరే క్లాస్ అయితే స్టార్ట్ చేస్తాను. ఫస్ట్ నుంచి కదా నేర్చుకునేది, చాలా ఇంట్రెస్ట్గా నేర్చుకోండి. ఫస్ట్ అయితే క్లాత్ అయితే వేస్ట్ చేయకండి. మీరు వేస్ట్గా ఏమన్నా కాటన్ క్లాత్లు ఉంటాయి కట్ చేసుకోండి, కానీ క్లాత్ రెడీమేడ్ తీసేసుకుని కట్ చేయొద్దు. ముందైతే పేపర్ కటింగ్ తోటే నేర్చుకోండి. నేనైతే చాలా నెమ్మదిగా స్ట్రాంగ్గా చెప్పగలుగుతున్నానండి, చెప్తానండి, నేర్పిస్తాను కూడా. నా ద్వారాగా ఒక్క పది మంది నేర్చుకున్నా చాలు నాకైతేని. ఓకేనండి. ఈ వీడియో అయితే మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.